Hi, good morning to all. ఏం చేస్తున్నారు అందరూ? నేనైతే బ్రేక్ఫాస్ట్కి రెడీ చేస్తున్నాను. మైదా మైదా తింటారా మీరు? హెల్త్కి మంచిది కాదు అని కామెంట్ మాత్రం చేయకండి. ఏదో సంవత్సరానికి ఒకసారి. ఇప్పుడైతే నేను బోండాలు ప్రిపేర్ చేద్దామని చూస్తున్నా. మైదా పిండి నాకు తగినంత, ఓకే. సాల్ట్ యాడ్ చేస్తున్నా, మామూలు సాల్ట్. ఇప్పుడు సోడా ఉప్పు, నెక్స్ట్ పెరుగు. ఇప్పుడు పెరుగు యాడ్ చేస్తున్నా. Okay, done. ఇది బాగా మిక్స్ చేసుకోవాలి. పిండి ఇలా కలుపుకున్నాక దీన్ని ఒక టెన్ మినిట్స్ ఫార్మేట్ చేయాలి. అప్పుడు మనకు బోండా చాలా బాగా పొంగుతుంది. ఆఫ్టర్ టెన్ మినిట్స్ పిండి చూద్దాం. వావ్, బాగుంది. ఇప్పుడు బోండాలు వేసుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడు బోండాలు వేసుకుందాం. మన బోండాలు అయితే రెడీ అండి. కరివేపాకు పొడితో చాలా బాగుంటుంది. అవిసె గింజలు, కరివేపాకు పొడి. ఇప్పుడు సర్వ్ చేసుకుందాం. కరివేపాకు అవిసె గింజల పొడి best combination. Thank you for watching. Please support me. Please like and share, subscribe my channel Bharadwaj Lifestyles.